మనలో ఎంత శక్తి ఉందో మనకు తెలుసా? ఒక 5 ఏళ్ల పసిపాప అతిపెద్ద తాచుపాము ఎలా చంపిందో చూడండి. ఒక గ్రామంలో ఒక కుటుంబం ఉంది. తల్లి పనికెళ్తూ ఒక 6 నెలల పసిపాపని 5 ఏళ్ల పాపకిచ్చి, జాగ్రత్తగా చూసుకో, నేను పొలం వెళ్ళి వస్తానని చెప్పింది. మళ్ళీ ఈ పాప 5 ఏళ్ల పాప కదా, ఆడుకుంటానికి బయటికి వెళ్ళిద్దామని చెప్పి ఆ పాపకి బయట తాళం వేసేసింది వాళ్ళమ్మ. ఈ పాప లోపల ఉంది, పసిపాప ఉయ్యాల్లో ఉంది, ఇంట్లో తినడానికి అన్నీ ఉన్నాయి. ఇక అందుకని వాళ్ళ మదర్ ఇక పొలానికి వెళ్ళింది. ఈలోపు కిటికీలో నుంచి ఒక అతిపెద్ద తాచుపాము ఇంట్లోకి ఎంటర్ అయింది. ఆ తాచుపామును చూడటంతోనే 5 ఏళ్ల పసిపాపకి గుండె ఆగినంత పని అయింది. ఆ పాము కరవడానికి పిల్ల మీదకి వస్తుంది, పిల్ల తప్పించుకుంటుంది, పాము వస్తుంది, పిల్ల తప్పించుకుంటుంది. ఆ విధంగా ఆ గదిలో వాళ్ళిద్దరూ చాలాసేపు పోరాటం చేశారు. అయినా కూడా పాముకి ఈ 5 ఏళ్ల పాప దొరకల. ఇక ఆ క్షణంలో ఆ పిల్ల అలసిపోయి ఒక మూల కూర్చుంటే ఇప్పుడు పాము యొక్క దృష్టి ఉయ్యాల్లో ఉన్న పాప మీద పడింది. మెల్లగా పాము ఉయ్యాలెక్కటం మొదలుపెట్టింది. ఉయ్యాలెక్కటం మొదలుపెట్టి తన పడగ విప్పింది. అప్పటిదాకా భయంతో వణికిపోయిన ఈ 5 ఏళ్ల పసిపాప తన చెల్లి మీదకి పాము ఎప్పుడైతే వెళ్తుందనిపించిందో ఒక్కసారిగా తన బాడీలో అడ్రినలిన్ రిలీజ్ అయింది. ఇంకా తనలో భయం అంతా పోయింది. ఒక్కసారిగా తాచుపాము యొక్క తోక పట్టుకొని గిర్రా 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 తిప్పి నేలకేసి పటా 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 కొడితే అది చీలి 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 చీపిరిలాగా అయిపోయింది. అంటే అప్పటిదాకా భయపడిన పిల్ల తన చెల్లికి అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక్కసారిగా ధైర్యం చేసి ఆ పాముని దారుణంగా చంపింది. అంటే అవసరమైతే మనలో ఇంత పెద్ద శక్తి ఉంటుంది. గమనించండి, మీలో అడ్రినలిన్ రిలీజ్ అయిపోద్ది, మీలో అంతర్గతంగా గొప్ప శక్తి ఉంటుంది, ఎప్పుడైనా ధైర్యం ఉంటుంది. ఈ కథ ద్వారా ఏం తెలుసుకుంటారంటే మనలోని శక్తిని మనం గుర్తిస్తే చాలు.